Hi friends, welcome back to our channel. నేను మీ కుమారిని. టుడే my recipe రవ్వ దోశలు అండి. పక్కా కొలతలతో చేస్తే పర్ఫెక్ట్గా వస్తాయి. చాలా జాగ్రత్తగా చేయాలండి. మార్నింగ్ నేను బ్రేక్ఫాస్ట్లో చేశాను, చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు దీన్ని ప్రాసెస్ చూసేద్దామా? రవ్వ దోశకు కావలసినవి: ఒక కప్పు బొంబాయి రవ్వ సుజీ, ఒక పావు కప్పు మైదా, ముప్పావు కప్పు పెరుగు, తగినంత సాల్టు. ఒకసారి మొత్తం కలుపుకుందాము ఇలాగా. ఇవన్నీ చూడండి కలుపుకున్నాము. ఇందులో ఒక పెద్ద ఆనియన్ సన్నగా తరిగి వేసుకుందాము. జీలకర్ర, అల్లం తురుము, పచ్చిమిర్చి, క్యారెట్ తురుము, కరివేపాకు, కొత్తిమీర వేసుకున్నాం. నేను బియ్యపిండి చూపించలేదండి, ఒక హాఫ్ కప్పు బియ్యపిండి వేసుకోండి. ఒక ఐదు కప్పులు వాటర్ వేసుకుందాము, నాలుగు కానీ ఐదు కానీ వేసుకోండి. చూడండి మొత్తం కలుపుకుందాము. చూడండి ఇలా పల్చగా ఉండాలి, దోశ వేసుకునేలాగా ఉండాలి. వీలైనంత పల్చగా చూసుకోండి, అంత బాగా వస్తాయి దోశలు. ఇప్పుడు ఒక గంట పాటి మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందాము. చూడండి మూత తీసి చూపిస్తున్నాను. వన్ అవర్ అయింది, బాగా నానింది పిండి కూడా. దోశ పాట్నర్ ఇలా ఉండాలి పల్చగా. నేను ఆల్రెడీ ఒక పెద్ద ఆనియన్ తీసుకొని సన్నగా తరిగి పెట్టుకున్నాను. కొత్తిమీర కూడా తరిమాను, తరిగి పెట్టాను. నేను స్టవ్ ఆన్ చేసి ఆనియన్ ఇలా రుద్దుకుందాము. నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకున్నాను. ఆనియన్ ఇలా అప్లై చేద్దాం బాగా. చూడండి లైట్గా ఆయిల్ వేసుకోండి ప్యాన్ పైన. ప్యాన్ బాగా హీట్ అయ్యి ఉంది. చూడండి ప్యాన్ పైన ఇలాగా ఆనియన్స్ వేసుకుందాము. సిమ్లో పెట్టుకోండి. ఇప్పుడు మనం దోశ ప్యాటర్న్ వేసుకుందాము. బాగా కాలాలి. దీనిపైన లైట్గా ఆయిల్ వేసుకుందాము. కొంచెం దోశ బాగా కాలాలి. చూడండి దోశ కాలింది. ఒకసారి మనం టర్న్ చేద్దాము. పర్ఫెక్ట్గా కుదిరింది. చూడండి ఊరికొక సెకండ్ బాగా కాలనిద్దాము. ఇప్పుడు మనం ప్లేట్లో వేసుకుందాం.
చూడండి, అలాగే ఇంకొకటి కూడా వేస్తున్నాను. దోశ బాగా రెండు మూడు నిమిషాలు కాలాలి. చూడండి, ఇప్పుడు మనం ఆన్ చేసుకుందాము. రవ్వ దోశ పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందండి. ఇందులోకి నేను టమాటా చట్నీ చేశాను. కొబ్బరి పల్లి చట్నీ కూడా చాలా బాగుంటుంది. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, thank you, bye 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 friends, thanks for watching.